Siddipet జిల్లా నారాయణపేట మండలం గుర్రాలగొంది గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతిని పురస్కరించుకుని స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీటీసీ హరీష్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు భక్తులందరి సహకారంతో కళ్యాణం నిర్వహించినట్టు తెలిపారు. సుమారు 200-300 సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయాన్ని 3 సంవత్సరాల క్రితం పునర్నిర్మించడం జరిగిందన్నారు. స్వామివారిని ఈ ప్రాంత ప్రజలు ఇలవేల్పుగా భావిస్తారని, ఏ కోరిక కోరినా స్వామివారు నెరవేరుస్తారని ఈ ప్రాంత భక్తుల ప్రగాఢ విశ్వాసమన్నారు. ప్రతి సంవత్సరం ఆలయంలో ఇదే మాదిరి కళ్యాణం నిర్వహించి అన్ని గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నామని చెప్పారు. అనంతరం నిర్వాహకులు భక్తులు అన్నప్రసాద వితరణ చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కనకయ్య, మాజీ ఎంపీటీసీ దుంపలపల్లి మల్లేశం గౌడ్, మాజీ ఉప సర్పంచ్ సంజీవరెడ్డి, గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామంలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం ప్రతి సంవత్సరం కూడా శ్రీ నరసింహస్వామి జయంతి రోజున ఇక్కడ ఈ దేవాలయంపై ఈ కళ్యాణం జరిపించడం జరుగుతుంది. కావున ఈ కళ్యాణంలో గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కళ్యాణాన్ని చాలా బ్రహ్మాండంగా విజయవంతం చేసినారు. వారికి మా గ్రామం గుర్రాలగొంది తరఫున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క దేవాలయానికి అడగగానే మాకు సహకరించినటువంటి దాతలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నరసింహస్వామి జయంతి పురస్కరించుకొని మా గ్రామంలో ప్రతి జయంతికి కళ్యాణం, శ్రీ లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా అందరి సహకారంతో, గ్రామ ప్రజలు మరియు భక్తులందరి సహకారంతో, ఆర్థిక సహకారంతో ఈరోజు కళ్యాణం నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఈ జయంతి రోజున మేము కళ్యాణం నిర్వహిస్తాము గుర్రాలగొంది గ్రామ ప్రజలందరం కలిసి. ఇది దాదాపు 200-300 సంవత్సరాల కింద ఈ నిర్మించిన దేవాలయాన్ని మళ్ళీ 3 సంవత్సరాల క్రితం మంచి దేవాలయంగా పునఃప్రతిష్ఠ చేయడం జరిగింది. మంచి దేవాలయం నిర్మించడం జరిగింది. అన్ని పరిసర ప్రాంతంలో ప్రజలు గుర్రాలగొంది లక్ష్మీనరసింహస్వామి అంటే ఇలవేల్పుగా భావించి ప్రతి ఏ కోరిక కోరినా కానీ లక్ష్మీనరసింహస్వామి తీర్స్తాడనే నమ్మకం భక్తులలో, ప్రజలలో ఉంది. కాబట్టి ఈ దేవాలయాన్ని ఇంత ఆదరణ పొందుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఇదే రకంగా మేము కళ్యాణం నిర్వహించి అది అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉంచుతామని గ్రామ ప్రజల తరఫున మనవి చేస్తాం.